నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి కడ్తాల్ విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి చూడొచ్చు మనకు యువ రైతు మరి రూప్కరణ్ రెడ్డి గారు. అసలు రూప్కరణ్ రెడ్డి గారి యొక్క మనం డైరీ ఫామ్ చూసినట్టయితే చాలా భాగాలుగా ఉంది. అంటే మంచి మంచి ఆవులు ఇక్కడైతే హెచ్ఎఫ్ అట్లాంటి హై మిల్కింగ్ ఆవులు ఉన్నాయి. వీటికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చాలా బాగా ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు రెండు మూడు రకాల షెడ్లు ఉన్నాయంటే మనకు దూడలకు కావచ్చు, పడ్డలకు కావచ్చు, తర్వాత మిల్కింగ్ ఇచ్చేటువంటి కౌస్ కావచ్చు, ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయి. ఎందుకు ఇట్లా ఏర్పాటు చేసుకోవడం జరిగింది? మరి ఇట్లాంటి హై మిల్కింగ్ కౌస్ను మెయింటైన్ చేయడం అనేది చాలా టఫ్ ఉంటుంది కాబట్టి మరి సార్ వాళ్ళు ఎప్పటి నుంచి ఈ యొక్క మంచి మేలు రకమైనటువంటి ఆవులను మెయింటైన్ చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి. నమస్తే. దేశం కోసం దేశం కోసం
Desham Kosam YouTube channel.
Desham Kosam YouTube channel వారికి నమస్కారం. రైతు సోదరులకు కూడా నమస్కారం అండి.
ఓకే
నా పేరు వచ్చేసి గూడూరు రూప్కరణ్ రెడ్డి. నాది Kadthal village and mandal, Rangareddy district అండి.
okay sir, అంటే మీరు ఈ యొక్క మనకు ఫామ్ చూస్తే చాలా అన్ని పెద్ద ఆవులు కనిపిస్తున్నాయి.
ఈ అవునండి.
అంటే మీరు ఎలాంటి ఆవులతోని మీ ఫాము ఎప్పుడు స్టార్ట్ అయి ఉంటుంది సార్?
సాధారణంగా మాది వచ్చేసి రైతు కుటుంబం అండి. మా తాతలు మా తాత నుంచి మా తల్లిదండ్రుల వరకు కూడాను.
సార్
దీనికన్నా ముందు వచ్చేసి మాకు బ బర్రెలు ఉండేవి. సో they దేశవాళీ బర్రెలు ఉండేవి.
ఓకే సార్.
దాని తర్వాత మా ఫాదర్ వాళ్ళు ఏర్పడ్డాక తను సొంతంగా తనకు తన పాలకు వచ్చిన బర్రెలతో పాటు ఆవులను కూడా మెయింటైన్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేశారు.
సార్
ఆల్మోస్ట్ ఒక పదిహేను, నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు ఆ టైంలో వీళ్ళు డివైడ్ అయిపోయి వీళ్ళకి వచ్చిన దాంట్లో వీళ్ళ భాగానికి తీసుకొని దాంతోపాటు ఆవులు కొనుక్కము చే కొనుక్కు కొని మెయింటైన్ చేసుకొని స్టార్ట్ చేశారు.
ఓకే
అంటే నార్మల్గా ఏంటంటే కమర్షియల్ వేలో కాకుండా నార్మల్గా సాధారణంగా ఇంటి మట్టుకు ఓన్లీ ఇంటి వరకు వచ్చే విధంగా అప్పుడు పెట్టి చేసేదనమాట అండి.
ఓకే
తర్వాత మెల్లమెల్ల ఆవులు కూడా కొద్దిగా పెంచకం జరిగింది. దూళ్ళు ఆవులు కావకం, దూళ్ళు తల్లులు కావకం, ఇలా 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 కొద్దిగా డెవలప్ అనేది అయ్యింది. దాని తర్వాత మెల్ల షెడ్ వేసుకోం, ఒక్కొక్క షెడ్ వేసుకోం కాబట్టి అట్లా జరిగిపోయింది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటి జూన్ జూన్ మాసంలో నేను షెడ్ అనేది నేను కూడా దీంట్లోకి అనేది ఎంటర్ కావడం జరిగింది.
మీరు ఎంటర్ అయ్యారు. ఓకే. Okay sir.
అప్పటి నుంచి ఏంటంటే ఈ అంటే మనం సొంతంగా ఏదో ఒకటి చేయాలి అంటే జాబ్ మీద డిపెండ్ కాకుండా మనం బిజినెస్ బిజినెస్ మీద డిపెండ్ అయ్యి చేసుకోవాలంటే ఇప్పుడున్న సంపద అనేది సరిపోదు.
అవును.
ఆవు సంపద అనేది పది పదిహేను అనేది సరిపోదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకున్న ఖర్చులకి సరిపోదు.
Okay sir.
So అప్పుడు ఆలోచించుకొని నెలకొకటో రెండు నెలకొకటో ఇలా మెల్ల పర్చేజ్ చేసుకొని స్టార్ట్ చేసింది.
హ్మ్.
దాంతోపాటు షెడ్ కన్స్ట్రక్షన్స్ కూడా చేసుకోవడం అనేది అవసరం తగ్గట్టు షెడ్ అనేది కూడా ఎక్స్పాండ్ చే ఏది ఎక్స్పాండ్ చేసుకోవడం అనేది జరిగింది.
ఓకే. అంటే సార్ ఇప్పుడు మీ దగ్గర అంటే మీ నాన్నగారు చేసినప్పటి నుంచి ఏం ఆవులు ఉన్నాయి సార్ అసలు?
దా అప్పుడు వచ్చేసండి క్రాస్ బ్రీడ్ ఉన్నాయండి.
హ్మ్.
జెర్సీ కానీ, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ కానీ, జెర్సీ కానీ, దేశీ కానీ, సైవాలు ఉండే ఒక ఎనిమిది నుంచి ఎనిమిది ఆవుల వరకు ఉండండి.
హ్మ్.
దాంతోపాటు ఒక దూళ్ళు అనేది ఉండే ఇంచుమించు ఒక పన్నెండు పదిహేను పన్నెండు పదిహేను దాకా ఉండేది మొత్తము.
హ్మ్.
ఇంకా మనకు ఇక ఆ టైంలో ఉన్న సిచ్యువేషన్లో మన లోకల్కి సంబంధించిన ఎంప్లా ఎంప్లాయీస్ని పెట్టుకోవడం జరిగింది.
ఓకే. బ్రీడ్సే అవును. ఆహా! ఓకే. ఆ!
వాళ్ళు సతాయించకము ఇవన్నీ కొద్దిగా ఇబ్బంది అయ్యి దూళ్ళను తీసేసుకోవడం జరిగింది.
హ్మ్.
దాంతోపాటు ఉన్న వీటిని మెయింటైన్ చేసుకోనీకే ఇది మన లోకల్ వాళ్ళతోటి ఇబ్బంది అవుతుందని చెప్పి ఏం చేసామంటే బీహార్ వాళ్ళని అప్రోచ్ అయ్యి తెలిసిన వాళ్ళతోటి బీహార్ వాళ్ళను పెట్టుకోవడం జరిగింది.
ఓకే.
ఈ అప్పటి నుంచి దఫాదఫాలుగా ఏంది అంటే ఆవులను అనేది పె పెంచడం జరిగింది. దాంట్లోనే నేను దీనికి అదే ఆ డైరీకి సంబంధించి నేను కొత్తే, రైతు కుటుంబమే కాబట్టి, కానీ నాకంత లేదు, ఏ దాని గురించి అవగాహన అంత లేదు.
హ్మ్. అవును. ఆవుల మెయింటెనెన్స్ కొత్తే. ఆ!
మెల్లమెల్ల మెల్లమెల్ల నేను దాన్ని కలగజేసుకొని చేయడం అనేది జరిగింది.
ఓకే.
దానితోటి మెల్ల బ్రీడ్ ఏంది, ఏ ఏ రకమైన బ్రీడ్ అయితే మనకు బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది ఏందనేది మెల్లమెల్ల మెల్లమెల్ల అనేది కొన్ని కొన్ని షెడ్లు చూసి డైరీస్ అయినా విజిట్ చేసి, వేరే వాళ్ళ డైరీస్ విజిట్ చేసి వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారు దాన్ని చూసి నేను ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది చూసి దాని తగ్గట్టు నేను కూడా ఇంప్లిమెంట్ అనేది చేశాను.
ఓకే. అంటే మీరు రెండు వేల ఒకటి నుంచి మీరు కంప్లీట్ చేస్తారు ఇక్కడ.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి చేస్తున్నాను.
ఆహా! అంటే ఆ! ఇరవై ఒకటి నుంచి చేస్తున్నారు మీరు. ఓకే. సార్ అంటే ఇప్పుడు ఈ మనకు high milking cows ఉన్నాయి కదా సార్, అంటే మీరు దఫాదఫాలుగా తీసుకొచ్చారు.
అవును అవును.
అంటే ఎట్లా చేసారు సార్? అంటే ఇవి ఎంత పర్సెంట్ ఉన్నటువంటి ఆవులను తీసుకున్నారు? ఈ
ఇప్పుడున్న నా దగ్గర ఉన్న ఆవులు ఆల్మోస్ట్ ఒక పది నుంచి ఇంచుమించు ట్వెల్వ్ థర్టీన్ వరకు మోర్ దెన్ ఫిఫ్టీన్ ఇచ్చే ఆవులు ఉన్నాయండి టైంకి.
ఆహా!
అంటే ఓవరాల్గా థర్టీ ఫైవ్ యావరేజ్గా థర్టీ ఫైవ్ ఇచ్చే ఆవులు ఒక టెన్ ట్వెల్వ్ ఉన్నాయి, ట్వెల్వ్ దాకా ఉన్నాయండి.
ఫిఫ్టీన్. అమ్మా!
ఒకటేసారి చూసుకుంటే మనకు ఒకటే సైడ్ ట్వెల్వ్ టెన్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నాకు హై ఈల్డింగ్ వచ్చేసి నైన్టీన్ వరకు, ఎయిటీన్ నైన్టీన్ వచ్చింది టైంకి.
Per day, per time.
టైంకి అండి, టైంకి
Okay. Okay.
రైట్.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ రెండు ఆవులు ఉన్నాయి, ఇవి రీసెంట్గా ఉన్నాను. ఇవి కూడా ఆల్మోస్ట్ నాకు ఈసారి కట్టి అది చేస్తే థర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలా చాలా ఉన్నాయన్నమాట, రకరకాలుగా ఉన్నాయి బ్రీడ్ బట్టి. కొన్ని డెన్మార్క్ బ్రీడ్ కానీ, ఇవి మన హెచ్ఎఫ్ కానీ, క్రాస్ ఉన్నాయి కొన్ని.
ఓకే. అంటే
మెయిన్ వచ్చేసి ప్యూర్ మొత్తం అన్ని హెచ్ఎఫ్ అండి. దాంట్లో కొన్ని ఒకటి రెండు క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉంది, జెర్సీ బ్లాక్, అన్ని రకరకాల మిక్స్ ఉన్నాయి.
ఓకే. సార్ అంటే ఇప్పుడు ఒకటి డెన్మార్క్ అని చెప్పారు, అంటే మన ఈ హోల్స్టన్ కంటే ఎట్లా ఉంటుంది, ఈ హెచ్ఎఫ్ కంటే అది ఎట్లా ఉంటుంది సార్?
అవునండి, సేమ్ ఉంటుంది అండి. అంత పెద్ద అంటే మనకు వచ్చేసి పెద్ద హెచ్ఎఫ్ ఉన్నంత హెచ్ఎఫ్ ఇచ్చే ఈల్డింగ్ అంత అయితే మాత్రం ఇవి ఇవ్వవండి. ఆల్మోస్ట్ మనము హెచ్ఎఫ్ నుంచి ఇంచుమించు ఫార్టీ ఉన్నాయి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు కూడా మనము తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
సో మన అది అది ఏంటంటే ఏమవుతుందండి, అది మెయింటెనెన్స్, హెవీ మెయింటెనెన్స్ అండి. అవి వీటికి పొదుగు వాపులు ఎక్కువ రావకం కానీ, వేరే రకమైన కాల్షియం డౌన్ కాక కాల్షియం డౌన్ కావకం కానీ రకరకాల ఇబ్బందులు ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఏందండి అంటే మనకు forty below thirty thirty five average ఉన్నాయి మనం చేసుకుని దాని దగ్గర మెయింటెనెన్స్ పెడతాయి. మన ఈ ఆవులు కూడా ఏంటంటే తొందరగా సుస్తుగావు. మంచిగా మనము మెయింటైన్ చేసి మంచిగా టైం టు టైం ఫీడ్ ఇచ్చి టైం టు టైం ఆవులు మంచిగా కడిగి అది మొత్తం మంచిగా మెయింటైన్ చేస్తే ఈ వాపు అనేది రాదు. ఏ కొద్దిగా ఏంటంటే సుస్థ అనేది కాదు. మనకు టైం టు టైం అన్ని ఇచ్చేది ఇచ్చుకుంటూ పోతే ఏది కాదు.
ఇప్పుడు ఈ హెచ్ఎఫ్లో మనకి థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు మిల్కింగ్ ఉన్నప్పుడు మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు సార్?
అవునండి,
అంటే వాటికి ఈ కాల్షియమ్స్ కానీ ఈ మినరల్స్ కానీ మీరు ఎట్లా అందిస్తారు సార్?
అవును. మనకు వచ్చేసి calcium and mineral mixture Udayabhaskar Reddy అని చెప్పి మన హైదరాబాద్ వాసి తను అనేది మనకు సప్లై చేస్తున్నారండి.
ఓకే.
విఎంసి గోల్డ్ అండ్ క్యాల్సికాల్ అని చెప్పి కాల్షియం అనేది సప్లై చేస్తున్నారు. చాలా మటుకు ఏంటంటే తను తనకు సంబంధించిన మెడిసిన్స్ కూడా మనకు సప్లై చేస్తున్నారు అనమాట.
ఓకే.
గీవెత్ అనేది వచ్చేసి వెట్ వారియర్స్ అని చెప్పి ఆయన సొంత కంపెనీ ఉంది, దాని త్రూ అనేది మనకి సప్లై అనేది చేస్తారు. సో బేసిక్గా నేను ఒక టూ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ నేను తనదే వాడుతున్నాను, కాల్షియం కానీ మినరల్ మిక్చర్ కానీ. ఎప్పుడైతే తనది వాడుతున్నానో ఇప్పటివరకు నాకు పెద్దగా ఈ కాల్షియం డిఫిషియన్సీ అనేది చాలా తగ్గిపోయింది.
ఓకే.
అది అది ఎంత మనం మెయింటైన్ చేసినా కానీ అది ఎప్పుడో ఒకసారి అనేది కొద్దిగా ఇబ్బంది అనేది పడుతుంది, కంపల్సరీ కాల్షియం డిఫిషియన్సీ అనేది వస్తుంది.
అవును.
కాకపోతే ప్రతిదానికి అనేది మనకు లేదు.
ఓకే.
ఏదన్నా వీక్ ఉండో ఏదన్నా వేరే విధంగా మనం దాని మీద కేర్ చేయకుండా పట్టించుకోకుండా ఉంటే అప్పుడు చెప్పలేం. కానీ నార్మల్గా అయితే నా దగ్గర ఉన్న ప్రతి ఆవు హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి.
ఓకే. అంటే ఎట్లా ఇస్తారు సార్? అంటే ఇప్పుడు మనకు ఎంత మోతాదులో ఇవ్వడం జరుగుతుంది
కాల్షియం వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ అండి per Day.
per day sir? Okay.
Mineral mixture వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అండి.
ఓకే.
ఆ, దూళ్ళకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మనకు మినరల్ మిక్చర్ ఇస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది మామూలు రైతులైతే జస్ట్ దానా పెడుతున్నామా పాలు తీసుకున్నాం అంత వరకే ఉంటారు.
అవునండి,
ఆ ఆవు కూలబడిపోవడము అట్లనే జరిగిన తర్వాత అప్పుడు తెలుస్తుంటుంది కాల్షియం ఏంది, మినరల్ మిక్చర్ అని.
అవును
అంటే ఈ మినరల్స్ ఎట్లా ఇస్తారు సార్ మీరు? ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తున్నారు కదా, అంటే మనకు ప్రతి ఆవుకి ఇవ్వడం జరుగుతుందా లేకపోతే మనకు మిల్కింగ్ కౌస్కి ఇస్తారా?
అవునండి. లేదండి, ప్రతి ఆవుకి ఆ, ప్రతి ఆవుకి ఇస్తామండి. ప్రతి దూడకాడికి వెళ్ళి ఇస్తాము. వన్ ఇయర్ లోపల ఉన్న వీటికి కానీ వన్ ఇయర్ వీటికి కానీ దాని వెయిట్ని తగ్గట్టు మనము ఫీడ్ అనేది ఇచ్చుకొని జరుగుతుంది, దానా అనేది ఇచ్చుకొని జరుగుతుంది.
ఓకే.
ఆ, ఇప్పుడు మనకు పాలు అనేది ఫిఫ్టీన్ అబోవ్ ఇచ్చేదానికి వన్ అండ్ హాఫ్ బకెట్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ కేజీ టైంకి దాన అనేది ఇస్తాం, అంటే వాటర్ కలిపింది.
ఆహా. ఓకే.
ఆ, రాకాడికి వచ్చే వరకు ఏమవుతుందండి, ఆల్మోస్ట్ నేను ఐదు కిలోలు దాని ఇస్తున్నానండి పాలు ఇచ్చే వీటికి టైంకి ఐదు కిలోలు ఇస్తారు.
ఓకే. రా.
ఆ, ఒకటి మనది సొంతంగా ఒకటి ఫీ- ఫీడ్ ఉందండి, అదొక రెండు కిలోలు ఇస్తాను.
ఓకే.
ఆ, దాంతోపాటు మక్క ఒక కేజీ ఇస్తాను, పత్తి చెక్క ఒక కేజీ ఇస్తాను, ఆ, గోధుమ పిండి ఒక కేజీ ఇస్తాను.
ఓకే. ఓకే. అంటే రావు చూసుకుంటే ఫైవ్ కేజెస్ మనకు నానిన తర్వాత.
ఫైవ్ కేజీ ఉంటుంది. వాటర్ తోటి వాటర్ తోటి మొత్తం అదే వరకు ఏమవుతుందంటే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ కేజీస్ వరకు మనకు హై ఈల్డర్స్కి అంటే మ- మనకు పాలు ఎక్కువ ఇచ్చే వీటికి ఇస్తాం.
అవును. ఓకే.
పాలు ఇచ్చేదాన్ని బట్టి మిగతా దానగిన అనేది అది చేయాలండి.
అవును సార్.
ఉమ్.
అంటే ఇప్పుడు మనకు థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఇస్తాయి కాబట్టి దానికి కంపల్సరీ మీరు ఒక ఎయిటీన్ కేజెస్ అన్నారు, ఎయిట్ KGs one eight per టైంకు
అవునండి, అవునండి. eighteen eighteen one eight టైంకి టైంకి అంటే ఆ, మన ఫైవ్ కేజీ అనేది ఆ, ఇది ఎయిటీన్ అనేది ఓకే విత్ వాటర్ తోటి ఇస్తాం.
రా మెటీరియల్. ఓకే. అవును.
నార్మల్గా వచ్చేసి five K G morning, five K G evening ఇస్తామండి.
ఓకే.
అంటే రో డైలీ వచ్చేసి టెన్ కేజీస్ ఇస్తాం.
టెన్ కేజెస్. ఓకే.
ఆ, రా రా టైపు టెన్ కేజీ అనమాట.
అవును సార్. అంటే ఇప్పుడు అంత మిల్కింగ్ ఇచ్చినప్పుడు ఎన్ని నెలలు అందిస్తాయి సార్? ఇప్పుడు మనకు ఒకసారి డెలివరీ అయిన తర్వాత మనకు హై మిల్కింగ్ అనేది ఎన్ని మాసాల వరకు అట్లా కంటిన్యూ అవుతుంది?
అవునండి. మనకు వచ్చేసండి ఆ, ఆవు ఈనిన తర్వాత ఆవు మళ్ళీ కట్టిస్తాం కదండి, మూడు నెలలు మూడు నెలల వరకు అనేది దాని ఆవు డెలివరీ అయిన తర్వాత ఆ, దాని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పెయ్యారిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత దాన్ని మొత్తం ఆ, గర్భసంచి అనేది క్లీన్ చేసుకోవాలండి.
అవును సార్. Okay sir.
Clean చేసుకొని వదిలేసేయాలి ఆవుని. వదిలిన తర్వాత కరెక్ట్ ఒక మనకు త్రీ మంత్స్లో కట్టించుకోవాలి. మూడు నెలలు కట్టి త్రీ మంత్స్ తర్వాత కట్టించిన తర్వాత అది ఏ నెలల సుడితోటి ఉన్నప్పుడు పాలు అనేది మనం బంద్ చేస్తాం.
ఓకే.
అలాగే ఏ నెల వరకు ఏ నెలల తర్వాత కూడా అట్లే ప- వస్తున్నాయని చెప్పి పాలు పిండుకుంటూ పోతే వచ్చే ఈత అనేది ఆవు అనేది ఖరాబ్ అవుతుంది.
Okay sir.
ఇప్పుడు మనకి ఇరవై ఇచ్చేది ఇరవై కాదు కదా, అప్పుడు పది ఇవ్వచ్చు, పదిహేను ఇవ్వచ్చు,
అవును. ఓకే సార్.
చెప్పలేము అది.
ఒకసారి అంటే మనకు ఆ ప్రభావం అనేది తర్వాత ఈతలో కనిపిస్తుంది మనకి.
అవును, ఎప్పుడు కానీ ఏడు నెలల లోపు ఏడు నెలల వరకు పాలు అనేది పితిక పి- ఏ పిండకం అనేది బంద్ చేయాలి.
ఓకే. ఓకే.
ఇంకోటి ఇందులో ఏమవుతుందంటే బ్రీడుని బట్టి కూడా నువ్వు కట్టిన తర్వాత ఏమవుతుందంటే సా సాధారణంగా ఆవుల దగ్గర పాలు తగ్గిపోతాయి.
అవును.
సో మనం బ్రీడుని బట్టి ఆ బ్రీడ్ మంచిగా ఉందనుకోండి, మనకు ఏడు ఏడు నెలలు ఆరు నెలలు ఏడు నెలల వరకు ఎనిమిది నెలల వరకు కూడా ఐదు ఐదు పూటకు ఐదు లీటర్లు ఇచ్చేవి, తొమ్మిది ఎనిమిది లీటర్లు ఇచ్చేటివి కూడా ఉన్నాయి. నా దగ్గర అలాంటి ఒక ఏడెనిమిది ఆవులు ఉన్నాయి. అంటే నాకు కంటిన్యూగా అది ఈనమోపు అయ్యే టైం వరకు కూడా ఆరు ఏడు లీటర్లు ఏడెనిమిది లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
ఓకే.
ఏది మన బ్రీడ్ బ్రీడ్ పర్సెంటేజ్ మంచిగా ఉన్నాయి.
అవును. ఓకే.